ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. మృకండు చేసినటువంటి తపస్సుకి ఆ మృకండుడికి మరుద్వతికి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. చాలా మాటలు జరిగాయి నిన్నటి రోజున. చివరికి నీకు పుట్టేటటువంటి ఒక పుత్రుని నీకు నేను ప్రసాదిస్తాను, కాకపోతే 16 ఏళ్ళు బతికేటటువంటి ఒక కొడుకు కావాలా, మంచి కొడుకు కావాలా, లేకపోతే నానా దుర్మార్గాలు చేసేటటువంటి 100 సంవత్సరాలు బ్రతికే కొడుకు కావాలా అంటే, స్వామి ఆలోచించుకోవడానికి మా దంపతులకి కాస్త టైం ఇస్తారా అని అడిగాడు మృకండు. దానికే ఉన్నది, మీరు మాట్లాడుకుని రండి అన్నాడు శివుడు. వెంటనే మృకండు భార్యని కొంచెం దూరంగా తీసుకెళ్ళాడు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలిద్దరూ దంపతులిద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ పార్వతీమాత శివుడి వైపు చూసింది, కాస్త అదోలా చూసింది. ఏంటే పార్వతి అలా చూస్తున్నావు అన్నాడు శివుడు. ఆవిడన్నది, ఏమండి కోపం తెచ్చుకోకండి, మన పెళ్ళి అయ్యి ఎన్నాళ్ళు అయింది అని అడిగింది. ఆయన అన్నాడు, ఏమోనే నాకేం తెలుసు, మన పెళ్లి చేయించిన బ్రహ్మగారిని అడగాలే, అసలు ఇంతకీ ఇప్పుడు ఏమిటి అన్నాడు. ఆవిడంది, ఏమయ్యా పెళ్ళయ్యి ఇన్నాళ్ళు అయింది కదా, ఎప్పుడైనా ఏ రోజైనా ఏనాడైనా మన జీవితంలో చూడండి, ఆ మృకండ మహర్షి యొక్క దంపతులను చూడండి, అంటే ఇక్కడ భార్యాభర్తల మాట భగవంతుడు కూడా వినకూడదు అని వాళ్ళు దూరంగా వెళ్ళి మాట్లాడుకుంటున్నారండి. ఆవిడన్నది, ఆ మృకండ మహర్షి దంపతులను చూడండి, చక్కగా ఎంత రహస్యంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారో చూడండి. మీరు ఏ రోజైనా ఆ ప్రైవసీ పాటించారా? ఎప్పుడు ఆ కైలాసంలో స్టీరియోఫోనిక్ సౌండ్ సిస్టమే కానీ ఎప్పుడైనా మనకు ఆ ప్రైవసీ ఉందా? వాళ్ళని చూడండి, ఎదురుగా మనం ఉన్నా మనం వినకూడదు అని దూరంగా పోయి మాట్లాడుకుంటున్నారు. మీరు ఉన్నారు ఎందుకు అన్నది. ఇదిగో ఇంకా ఆపుతావా లేదా, లేకపోతే నువ్వు ఇంటికి వెళ్ళిపోతావా అన్నాడు శివయ్య. సరే, ఇక్కడ వీళ్ళు మాట్లాడుకున్నారు. మృకండ మహర్షి మరుద్వతి మాట్లాడుకున్న తర్వాత మృకండు వచ్చి, స్వామి, దుర్మార్గమైనటువంటి పుత్రుడి కన్నా సంతానం లేకపోవడమే ఉత్తమం కాబట్టి కులములోన ఒక్క గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయు వనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు తలుకు బెళుకురాళ్ళు తట్టెడేలా స్వామి, మాకు ఆ 16 ఏళ్ల వాణ్ణి అనుగ్రహించు అన్నాడు. తన్మే మనశ్శివ సంకల్పమస్తు. ఈశ్వర సంకల్పమే జరుగుతుంది లోకంలో. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే మరుద్వతి పార్వతితో మాటలు మొదలుపెట్టింది. ఈ ఇంటావిడ ఆ ఇంటావిడతో మొదలుపెట్టింది. ఓ అమ్మ, ఓ జగజ్జనని, ఓ లోకమాత, నీ భర్త నా భర్తకి ఇలాంటి వరం ఇస్తూ ఉంటే ఆడదాని వయ్యుండి నువ్వు ఇలా ఊరుకుంటావా? ఇది నీకేమైనా సమంజసమా? మాతా దుఃఖం షాణ్మాసం, పితా దుఃఖంతు వత్సరం, భార్యా దుఃఖం పునః భార్య, పుత్ర దుఃఖం నిరంతరం అని కదా శాస్త్రం. పుత్ర దుఃఖం నిరంతరం, అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఏ కవి కళానికి, ఏ గాయకుడి గళానికి అందదండి ఆ దుఃఖం. ఆ దుఃఖం తండ్రి కన్నా కూడా తల్లికి బాగా ఉంటుంది. అందుకే మాతా సమన్నాస్తి శరీర పోషణం. నీ భర్త నా భర్తకి ఇలాంటి వరం ఇస్తున్నాడు, కొంచెం ఆలోచించవమ్మా అన్నది. ఆ పార్వతీదేవి వెంటనే ఎద్దు మీద నుంచి దూకింది. మరుద్వతి చెయ్యి పట్టుకుంది, దూరంగా లాక్కెళ్ళిపోతుంది. ఇక్కడ పరమశివుడు ముక్కంటి ఆ మూడో కంటితో చూస్తున్నాడు. ఇదేదో అక్కడేదో వెలిగించేస్తుంది, మొత్తానికి పాలు పొంగించకుండా ఇది కైలాసానికి రాదేమో అని రెండు కళ్ళు మృకండుడి వైపు, మూడో కన్ను ఆవిడ వైపు పెట్టి అది ఏం మాట్లాడేస్తోందో అని ఆయన భయం ఆయనది. ఆవిడ దూరంగా తీసుకెళ్ళి ఆశీర్వచనం చేసింది. మరుద్వతి, నారు పోసినవాడు నీరు పోయక తప్పదే, ఇందులో ఏదో ఒక లోకక్షేమం ఉంది, అది ఆయనకే తెలుస్తుంది, నువ్వు దిగులు పడకు అని ఆశీర్వదించి వచ్చి వాహనం మీద కూర్చుంది. ఈయన అడిగాడు, ఏం చెప్పేవే ఆవిడతో అని. మీకెందుకు, ఆడవాళ్ళకి 1.25 లక్ష సంగతులుంటాయి, పదండి.
పదండి ఇంకా మన ఇంటికి అంది ఆవిడ. మృకండ దంపతులు వారి ఆశ్రమానికి చేరుకున్నారు. పార్వతీ పరమేశ్వరులు మళ్ళీ నందివాహనం ఎక్కి కైలాసానికి వెళ్ళిపోయారు. ఈ మృకండ మహర్షి దంపతులకి మార్కండేయ మహర్షి జన్మించారు. మనం వీలైతే ఈ మార్కండేయ చరిత్ర ఇంకా వేరే సమయంలో పూర్తిగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. సరే, వెళ్ళినటువంటి దేవతలకి దేవుళ్ళకి విశ్వేశ్వర దర్శనం అయ్యింది, స్తోత్రం చేశారు. విశ్వేశ్వరుడి దర్శనం అయ్యాక బయటకు రాగానే అక్కడ ఉన్నటువంటి పెద్ద నందీశ్వరుడికి, జ్ఞానవాపిని, సప్తఋషుల్ని వీళ్ళందరినీ చూసి సప్తఋషులు స్థాపించినటువంటి లింగాలు ఇవన్నీ కూడా చూశారు. అప్పుడు విశాలాక్షి దర్శనానికి వెళ్ళాలి. విశాలాక్షి దర్శనం అయిన వెంటనే పక్కనే ఉంటాడు యమధర్మరాజు చేత ప్రతిష్ఠించబడినటువంటి శివలింగం. దానికి ధర్మేశ్వర మహాదేవుడు లేదా ధర్మేశ్వర లింగం అని పేరు. అక్కడే యమధర్మరాజు తపస్సు చేసి ఆ లింగాన్ని ప్రతిష్ఠించాడు. యముడంతటి వాడు ప్రతిష్ఠించినటువంటి ఆ లింగం, ఆ ధర్మేశ్వర లింగాన్ని దర్శనం చేసుకుంటే వాడు నరకానికి రాడు అని, నరకానికి వచ్చిన వాళ్ళని నేను పూజించి కైలాసానికి పంపిస్తాను అని సాక్షాత్తు యమధర్మరాజు గారు వరం ఇచ్చాడండి. అందుకని విశాలాక్షి ఆలయానికి దగ్గరలోనే ఉంటుంది ధర్మేశ్వరాలయం, తప్పకుండా చూడవలసింది. అక్కడే అక్షయ సావిత్రి వటవృక్షం ఉంటుంది, అది చూడాలి. ఇంకా దివోదాసు అనేటటువంటి ఒక రాజుగారు కాశీని పరిపాలించాడు. ఆయన ప్రతిష్ఠించినటువంటి దివోదాసేశ్వర లింగం చూసిన తర్వాత అప్పుడు కాలభైరవ దర్శనానికి వెళ్ళాలి. ఆ తర్వాత బిందుమాధవుడి యొక్క దర్శనం చేసుకోవాలి. కాశీక్షేత్రపాలకుడు కాలభైరవుడు, పోషకుడు విష్ణువు. ఈ ఇద్దరినీ తప్పకుండా చూడాలి. ఆ మణికర్ణికలో స్నానం చెయ్యాలి. ఇది కాశీయాత్ర పద్ధతి. సరే, ఈ దేవతలకి శాస్త్రం తెలుసు కాబట్టి ఈ మార్గంలో అత్యంత భక్తి శ్రద్ధలతో అన్నీ చూశారు. అన్నీ చూసి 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 అప్పుడు ఎక్కడున్నాడు అగస్త్యుడు, అగస్త్యుని ఆశ్రమం ఎక్కడ ఉన్నది అని అనుకున్నారు. అగస్త్యుడు ఎక్కువసేపు ఎక్కడా ఉండడు. విఘ్నేశ్వరుడి దగ్గర కాసేపు ఉంటాడు, డుండి గణపతి దగ్గర కాసేపు, చింతామణి గణపతి దగ్గర కాసేపు, సాక్షి గణపతి ఇలాగ అమ్మవారి దగ్గర కాసేపు, విశ్వేశ్వరుడి దగ్గర కొంతసేపు ఉండి, విశ్వేశ్వర నీ పాదములను ఎల్లప్పుడూ సేవించే భాగ్యం ఇయ్యవయ్యా అంటాడట. అందుకని ఆయన ఎక్కడున్నాడు అని వెతుకుతున్నారు. అలా వెతుక్కుంటూ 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 మొత్తం మీద అగస్త్యుడు ప్రస్తుతానికి ఆశ్రమంలో ఉన్నాడు, ఆయన ఆశ్రమానికే వెళ్ళిపోదాం అని దేవతలంతా ఆశ్రమానికి వెళ్ళారు. ఇప్పుడు మనకి కాశీలో కనబడేటటువంటి స్నానఘట్టాలు 64 ఘట్టాలు పొడుగుతా ఒకప్పుడు అగస్త్యుడి యొక్క ఆశ్రమం ఉండేది.
గంగానదీ తీరంలో మారేడు చెట్లు నాటాడు ఆయన. బిల్వవనం. ఆ పెద్ద బిల్వవనంలో చిన్న పాక వేసుకుని ఆ పాకలో ఉంటూ వీలైనప్పుడల్లా మారేడు తోటలో తిరుగుతూ శివశివ అనుకుంటూ ఉంటాడు ఆయన. మారేడు ఆకులు, మారేడు కాయలు ఇవన్నీ శివుడి పూజకే ఉపయోగించేవాడు. ఒళ్ళంతా విభూది పూసుకుంటాడు. వీలైనప్పుడల్లా జింక చర్మం మీద కూర్చుని శివశివ అంటూ ఉంటాడు. ఆయన భార్య పేరు లోపాముద్ర. లోపాముద్రతో కలిసి ఆయన అక్కడే ఎక్కువ కాలం ఉన్నాడు. ఆ ఆశ్రమం అంటే ఆయనకి ఎంత ఇష్టమో. అక్కడ ఆ ఆశ్రమంలో దేవతలందరూ ఎక్కడ ఉన్నారా ఈ అగస్త్యుడు అని వాళ్ళందరూ వెతుకుతున్నారు. వెతుకుతుంటే తర్వాత జరిగినటువంటి సంఘటనా పరంపర మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.